ఏంటి వీళ్ళు ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకుండా ఇప్పుడు సడన్గా వీడియోస్లోకి వచ్చారు అనుకుంటున్నారా? అవునండి, మరి ఏం చేద్దాం, ఈ కలియుగంలో ఈ అరిచేతిలో వైకుంఠంలాగా ఈ ఫోన్లు వచ్చాక చేతిలో పట్టుకొని ఒకటే చూసేస్తున్నాము. ఇలా చూడడంతో కళ్ళు మంటలు, తలనొప్పి, ఇలా రకరకాల వ్యాధులు అనేవి వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. టయానికి తినకపోవడం, టయానికి వాటర్ తాగకపోవడం ఇలాగా. సో మీలో ఎంతమందికి ఇలా జరుగుతుంది ఫోన్ చూస్తూ? సో ఇది ఎప్పుడో వీడియో, పండక్కి అమ్మమ్మ వాళ్ళు వచ్చారనమాట. సరదాగా అప్పటి గేమ్స్ పిల్లలతో ఆడుతుంటే వీడియో అనేది క్యాప్చర్ చేశాను. ఎప్పుడైనా మనం సరదాగా ఫోన్లో చూసుకున్నప్పుడు మనం మురిసిపోతూ ఉంటాం కదా, మీరు కూడా ఎంతమంది మురిసిపోతూ ఉంటారు ఇలాగా అమ్మమ్మల కాలం ఫుడ్, అమ్మమ్మల కాలం నాటి గేమ్స్ ఆడుకుంటూ? సో ఎంతమంది ఉన్నారు నాలాగా మీరు స్వీట్ మెమరీస్ దాచుకునే వాళ్ళు? సో అలాగనమాట. సో గుర్తొచ్చి ఇవాళ ఏదో ఫోన్ చూసుకుంటూ ఈ వీడియోస్ అన్నీ షేర్ చేద్దామని చెప్పేసి ఇలా షేర్ చేస్తున్నాను మీతోటి. అయితే మేము ఒక కేజీ టమాటా పచ్చడి పెట్టుకున్నామండోయ్. ఇది చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మేము ఒకసారి పెట్టుకొని తిని అయిపోయి మళ్ళీ కూడా రెండోసారి కూడా పెట్టుకున్నాం అన్నమాట పచ్చడి, అంత బాగుంది. సో ఎవరికి తెలియదు చెప్పండి ఈ రోజుల్లో టమాటా పచ్చడి పెట్టుకోవడం? ఫోన్లు ఉన్నాయి కదా మరి, అమ్మ చేతి వంటలు, అమ్మమ్మ వంటలు, రుచులు చాలా అంటే చాలా యూట్యూబ్ ఛానల్సే ఉన్నాయి కదా మనం పచ్చళ్ళు పెట్టుకోవడానికి, ఏ వంటకాలైనా చిటికలో చేసేసుకోవడానికి మరి. సో నేను చెప్తేనే మీకు తెలియకపోవడమా? ఇంకేంటంటే మేము ఇక్కడ బాగా పండిన ఎర్రటి టమోటాలు తీసుకున్నాం.
వేసి వాడిచి కొద్దిగా మిక్సీకి చేసిన రెండు దిక్కులు, ఇంకా ఉప్పు కారం అన్ని కలిపేసి
చేత్తో పట్టి చూసుకుంటే గట్టిగా ఉండాలి, చూడడానికి ఎర్రగా ఉండాలి టమోటాలు.
పెట్టావా పచ్చడి?
సో అలాంటి టమోటాలు ఒక
పెట్టావా?
అన్నీ వేసి పెట్టా, కలుపుతున్నాం అంతే.
కేజీ తీసుకొని కడిగి ఆరబెట్టేసాము.
తాలింపు కూడా పెట్టి వచ్చిన.
తేమ ఏమీ లేకుండా తుడిచి
ఒకరోజు ఆదిలచ్చమ్మ
బో ఫాస్ట్ పిన్ని.
ఒక గంట గాలిపాటున ఆరనిచ్చాము.
ఇచ్చింది.
ఎందుకంటే మనం పెట్టేది పచ్చడి కదా,
ఇలా వాళ్ళు ముగ్గురు ముగ్గురు
ఆశనయ్య
తేమ ఉంటే మరి బూజు వచ్చేసిద్దండోయ్.
పంతుళ్ళు,
మరి పచ్చడికి నీళ్ళకి అంత లెంక అనమాట. పచ్చడికి నీళ్ళు తగిలితే వెంటనే సర్రమని వచ్చేసిద్ది మరి బూజు.
ముగ్గురు పంతులు కదూ
సో అది కాస్త మర్చిపోకుండా నీళ్ళు తగలకుండా ఆరబెట్టుకోవాలి.
వీళ్ళ మామల్లుడు.
ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ కేజీ
సరిపోయింది.
నేను వేయలే అసలు నూనె అప్పుడు.
కాయల్లో ఇలా బాణీలో వేసుకొని తగినంత నూనె వేసుకొని వేయించుకోవాలి. మరి మేము ఎలా పెట్టామంటే పచ్చడి 200 గ్రాముల చింతపండు, 200 గ్రాముల కారం, 200 గ్రాముల చింతపండు, ఉప్పు, కారం అన్నీ కూడా 200 గ్రాములు తీసుకున్నామండి ఒక కేజీ టమాటాకి.
బాగా వంట కట్టుకుంటే బాగుంటుంది కానీ మాకు లేదు. పెద్దవి ఉండయి.
సో ఇదే కొలత ఫాలో అయిపోండి, ఎన్ని కేజీలు పచ్చడి పెట్టినా సూపర్ అంటే సూపర్గా వచ్చింది.
ఎట్టయితే వంట కట్టిద్దంటవా?
ఇవాళ వంట కట్టలేదు,
సో మేము ఈ పచ్చడి చేస్తూ
తిప్పుకోవడానికి బాగుంటుంది తెంపనైతే.
కింద పెట్టిన.
సంగటి కూడా చేసుకుంటున్నామండి.
ఏడెనిపితే వంట కట్టుద్ది. ఇవాళ లేవు.
ఇక్కడ అంతా జనరల్ వాయిస్ ఉంటుంది,
నేను దీని మీద పెట్టి ఆనిచ్చేది ఎనుపుతా,
నేను కింద పెట్టిన.
చూసి ఎంజాయ్ చేయండి.
కూర్చోలేవుగా.
కూర్చోలేక కింద. నాకు మొన్న వంట కట్టింది, మూత పెట్టగాకు.
మాడదు ఇవాళ. మూత పెట్టదు. ఇది దొండకాయ అయినా బెండకాయ అయినా మూత పెడితే చెమట
బెండకాయకి వస్తుందిలే.
ఉడుతుంది అనేది ఒట్టిగా వేపేది. తర్వాత కారం వేసేప్పుడు సిమ్ములో పెడితే అడుగు మాడదు, ఏం బెడదు.
చింతపండు కూడా వెయ్యి, మగ్గుద్ది.
ఇప్పుడు వేయమంటావా? వేయి మరి, నానొద్దు అది.
నానుద్ది.
1 కేజీ టమాటాకి 200 గ్రాముల చింతపండు వేస్తున్నాము.
ఇది మంచిగా ఉందనుకో, ఇతడు అవి వచ్చినప్పుడు మొన్న అన్నది
ఇప్పుడు వేస్తే బాగా మగ్గుతుంది అని చెప్పేసి
బాగానే ఉంటుంది
పాపం,
ఇప్పుడే వేసేస్తున్నాం.
పచ్చడి.
మీరు ఎప్పుడు పెట్టలేదా?
మొన్న అన్నది పెట్టుకో.
ఇట్లా పచ్చిగా
ఇట్ట పెట్టుకోలే, ఇట్ట పెట్టలే, మేము ఎండబెట్టి పెట్టినాం.
పెట్టుకోండి, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. అది వేసి
కానీ ఉప్పు కారం తర్వాత అయినా వేసుకోవచ్చు, మనకు సరిపడంత వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఫ్రిడ్జ్లు ఉంటాయి కాబట్టి ఫ్రిడ్జ్ కూడా తీసుకుండేది.
ఇప్పుడు పాడవదులే అంతా.
బయట పెట్టండి, నల్లంగా వచ్చిద్దని.
ఫ్రిడ్జ్లో పెడితే రోజు ఎవరు తింటుంటారులే. మేము ఇప్పుడు ఇడ్లీ చేసుకుంటాం రోజు. అది ఆ చట్నీ అయితే వేయవచ్చు, తినబుద్ధి కాదు.
ఏడ వేసుకుంటా.
నేను కారపొడి చేసేది ఎప్పుడు
ఆహా, ఇది రోజైనా ఇది వాడుకోము, అది వాడుకోములే. ఇదైతే అన్నంలోకైనా బాగానే ఉంటుంది.
నేను ఎప్పుడు మా ఇంట్లో కారపొడి ఉంటుంది ఎప్పుడు. ఇప్పుడు అది చేయనే ఉల్లిగాల.
నేను చేసి పెడతా కారపొడి,
నేను చపాతీలకైనా టమాటా పచ్చడి ఉంటే నాకు బాగా నేను తింటా.
బాగుంటుంది.
అదే
ఇదిగో చేసాను, కారం తెచ్చింది.
నేను పప్పు గుత్తట అనేది ఆమె.
మాకు పప్పు
మిక్సీ కూడా పనిలేదు, ఉడికిపోయినాయి. ఆయిల్ ఏంది ఎక్కువగా ఉంటే కొద్ది తీసి అంత మళ్ళీ
పైన ఉంచావా?
ఏంది
పైన ఉంచావా?
పైది ఉంచా, మళ్ళీ వేసుకుందాంలే మిక్సీ వేసేటప్పుడు.
అంతేలే.
అదిగో గిన్నెలో పక్కన పెట్టి రెండు వేసాను, ఎక్కువ అయిపోయింది చాలు.
పచ్చడి కాలి వెనక్కొత్తే
చూసా,
ఎంట కొట్ట
ఇటు చూపించి గిన్నె ఆపోజిట్ అయిపోయింది. ఓకే. ఒక చిన్న అల్లం ముక్క అలాగే 2 వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టేసి వేస్తున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వేయటం వల్ల పచ్చడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఏమైందిలే, ఇంకోసం ఎప్పుడైనా పెట్టి వేయచ్చు, వచ్చినప్పుడు పెట్టుకో.
ఇలా టమాటా ముక్కలు ఆయిల్లో బాగా మగ్గాక దించుకున్నాము. దించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేడి మీదే వేసాము. కొంచెం మగ్గుతుంది, పచ్చివాసన అన్నీ పోతుంది అని చెప్పేసి.
మిక్సీ వేసాక కలపమంటున్నాయి మరి,
ఎందుకు ఇప్పుడే వేసేస్తే పచ్చడి మొత్తం ఈవెన్గా కలిసిద్ది.
అంతేనా?
మళ్ళీ తర్వాత కలిపి
పడుతుందా
అంతా వేసినవా? అద్దెలే
దాంట్లో? సరిపోద్ది.
ఇంకా ఇప్పుడు ఇట్టేసాం కదా, ఇది ఎందుకు
కొంచెం ఉంచేనా?
నువ్వు ఎందుకులే,
సరిపోయిద్ది,
సరిపోయిద్ది.
సరిపోద్దిలే, ఎక్కువ ఏమి లేదు, ఇంకా తక్కువే.
సరిపోద్ది కరెక్ట్గా. తక్కువే బాగానే, అంటే దాని మీద తగ్గింది కదా, సరిపోద్ది కరెక్ట్గా.
కారం పోయొద్దు,
కలర్ కారం వేస్తే కదా కలర్ వచ్చేది. మా కారం కూడా బాగా కలర్ ఉందిలే, ఎర్రటిగా.
కారం ఎర్రగా వస్తుంది.
కారం తగ్గినా పర్వాలేదు కానీ ఉప్పు తగ్గకూడదు.
ఇదిగో దీంట్లో
పడుతుంది కారం తగులు కింద పడకుండా పోయి.
పోయి బోలుగాను పోసింది. ఒక్కరు.
వేసి ఇంకో గ్లాస్ ఈసారి కొంచెం.
మోనంగా. మంటలేక.
అది బాగా పచ్చి
ఇంక చాలే.
స్పైసీగా ఉంది.
స్పైసీగా ఉంది కారం.
తర్వాత అయినా వేసుకోవచ్చులే.
ఒక ఆయిల్ చూసినాక ఎక్కువ అయితే తీయలేం కానీ తక్కువ.
అవును, మళ్ళీ వేసుకోవచ్చు.
నేను కూరలైనా అంతే ముందు మరి.
ఇప్పుడు ఎట్టానికి సగం తీసి మిక్సీ వేసుకొని సగం ఒక గిన్నె వేసుకుంటే ఉంటది.
రెండుగా వేసుకుంటే.
ఒకటి మిగిలిచ్చి కలపాలంటే అది తలకాయ నొప్పి.
ఇటే బాగుంటుంది. ఇంకా ఈ తాలింపులు వేసుకుంటే అయ్యి అయ్యి.
అది కూడా దీంట్లోనే వేయమంది పిన్ని. అవి ఇవి అవి.
మిర్చి ఎత్తే పొడి అయిపోదు మరి.
ఆవాల పిండి.
ఆవాల పిండి.
ఒక్క మొక్క ఉండాలి.
ఆవాల పిండి లాస్ట్లో కలుపుదాం.
ఇంక మిర్చి వేయకుండానే మెదిగిపోయినట్టుంది.
అమ్మా, నేడు ఏలుంది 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 ఏలుంది.
ఆగు ఆగు ఆగులే ఆగులే ఆగులే, ఇంక అంతే.
చూద్దాం.
ఎన్నాడు అయిపోయింది కదా ఆట.
ఎట్టే నీకు వస్తుందిలేమో మా ఆట.
అమ్మో, అంత సెలవు. ఆడ పోయింది చిట్టి, ఆడ పోయింది, ఆడ పోయింది చిట్టి, ఆడ పోయింది చిట్టి. ఏ పోతలేరా, ఏ పోతలే, ఏ పోతలే, ఏ పోతలే.
అయితే నువ్వు ఆడేటప్పుడు ఇట్లా చేసేది.
చిట్టి, అది న్యాయంగా చిట్టి నీకు అట్ట పోసేస్తే.
అమ్మ, ఇందాక నేను ఆడేటప్పుడు కూడా కోల్ చేసిండ్రుగా.
అబ్బో చిట్టి, సామి ఆడపదు కాదే.
అమ్మ, ఏడు పోయింది పోయింది పోయింది.
పోయిందిలే,
ఇందా నువ్వు పోయినా కూడా అన్నావుగా. అమ్మ, కుప్ప ఎందుకు?
సరే, కుప్ప పెట్టు, కుప్ప పెట్టు నీకు. ఆడు.
ఆడిత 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 ఆడిత.
ఆడు.
ఎట్టా కళ్ళుంటేనే.
కళ్ళు ఉంటేనే మరి.
నువ్వు కళ్ళు ఏయ్, ఇందాక కో చేసిండ్రు కానీ ఇప్పుడు కూడా నువ్వు
ఇంకారా ఈ మొత్తం కోసేసి పెట్టి ఆడేది.
కో చేస్తే మనకు వస్తాయి. అమ్మా.
కోసేసిన వచ్చేదారా సామె, ఒకదాని మీద ఒకటి పెడితే.
అబ్బా, అట్లేదు అట్లేదు.
సరే సరే సరే, చేయని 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 అయి మెట్టాడుద్దా చూద్దాం.
ఉన్నది ఉన్నట్టే కొనాల్సింది.
అయి మెట్టాడుద్దా చూద్దాం.
దాంట్లో కొద్దిగా చూద్దాం, లేకపోతే ఇచ్చాను కూడా.
వాడిని.
కొట్టు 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 ఆడండమ్మ ఆడండి.
ఎవడికి వచ్చింది లెక్కేస్తున్నాను ఆగమ్మా.
మా ఇంటి దగ్గర అందరూ టమాటా పచ్చడి పెట్టారు. మరి నేనెందుకు టమాటా పచ్చడి పెట్టకూడదని చెప్పేసి నేను కూడా 1 కేజీ టమాటా కాయలు తీసుకొని పచ్చడి పెట్టానండోయ్. ఈ తీసుకున్న టమాటాలని కడిగి తుడిచి ఎండలో ఇలా ఆరబెట్టాను. ఒక పావు గంట సేపేనండి, ఎక్కువసేపు కాదు. మనకి ఎప్పుడు మూడొస్తే అప్పుడే పచ్చడి పెడతాం, లేదంటే పెట్టలేం కదా. సో ఇక్కడ ఆవాలు మెంతులు 1 స్పూన్ మెంతులు అయితే 3 స్పూన్లు ఆవాలు ఈ కొలతతో వేసుకొని బాగా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను ఇలాగ. ఇక 200 గ్రాముల ఉప్పు, 200 గ్రాముల కారం ఇవన్నీ కూడా మిక్సీ చేసి పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ పచ్చడి ప్రాసెస్ అంతా కూడా అక్కడి నుంచి వచ్చేసి ఒక గంటలో పచ్చడి పెట్టేశానండి. మరి అన్నీ రెడీగా ఉంటే మరి అంతే కదా. ఇదిగోండి ఇలా అన్నీ 1 by 1 ready చేసి పెట్టేసుకున్నాను. వెంటనే కలిపేసి ఒక పావు గంట అరగంట చల్లారి పెట్టాను, బయట గాలిలో చల్లారిపోయింది. సో ఇక్కడ అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. పచ్చడి అంతా ముక్కలు ఆయిలు బాగా మగ్గిపోయిన తర్వాత ఆ వేడి మీదే ఉప్పు కారం అన్నీ వేసేసి ఇలా కలిపాను, కొంచెం మగ్గుతాయి వేడికి అని చెప్పేసి. ఇక్కడ నిండుగా ఉంది, పెద్ద బాణ ఇంకోటి లేదు. సో దీంట్లోనే కింద పోతుందేమో అని చెప్పేసి చిన్నగా కలదిప్పుతూ కలదిప్పు ఒక అరగంట వేస్ట్ చేశాను టైము. సో పర్లేదులే, అప్పటికే కింద పడిపోకుండా నీట్గా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక చల్లారాక మిక్సీ పట్టేసాను మొత్తం పచ్చడి అంతా కూడా ఒక 3 సార్లుగా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసాను, ఎక్కడ పలుగ్గులు లేకుండా. అసలు చూడ్డానికి ఎర్రగా భలే ఉందండి, ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది అనమాట. అంత కలర్ఫుల్గా అంత బాగా రెడ్గా వచ్చేసింది పచ్చడి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకు రియల్గా రెడ్గా అసలు ఎప్పుడు తిందామా అనిపించింది పచ్చడి, అంత బాగుంది. ఇక పోపు పెట్టేశాను. ఇక పచ్చళ్ళకి పోపు ఎలా పెట్టాలో మీకు తెలుసు కదండి. ఇక్కడ పైనుంచి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంతమందికి వెల్లుల్లి ఇష్టం ఉండదు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇక తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇలా పచ్చెనపప్పు వేసేసుకొని పోపు పెట్టేసుకొని, కరివేపాకు ఉంటేనే కదా టేస్ట్ బాగుండేది. సో కొంచెం కరివేపాకు వేసేసి తాలింపు పచ్చళ్ళకి వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలుపుకుంటే పచ్చడి రంగు మారకుండా బాగుంటుంది. సో ఇదొక చిన్న టిప్, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. ఇక్కడ పోపు అనేది చల్లారిపోయిన తర్వాత ఇలా ఉంది. సో ఇక పచ్చళ్ళలో కలిపేయడమే లేటు. ఇంకా పచ్చళ్ళలో పోపు అనేది కలిపేసేసి ఇక ఎప్పుడెప్పుడు తిందామా అని ఉన్నాం కదా, ఒక చుక్క నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని తింటే చూడండి మజా సూపర్ ఉంటుంది. సో నేను ఇందాక పోపు వేసినప్పుడు ఈ మెంతి పొడి వేయడం మర్చిపోయినట్టున్నానండి. సో అందుకని ఇప్పుడు వేసి కలుపుతున్నా మళ్ళీ. సో ఆ వీడియో స్కిప్ అయ్యి పొరపాటున ఇటు వచ్చేసింది, అడ్జస్ట్ అవ్వండి కొంచెం, ఏం కాదులే మన ఫ్రెండ్సే కదా మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని ఇలా చెప్తున్నానండి, మరి ఇంకేం లేదే.
సో టమాటా పచ్చడి పెట్టడం చాలా ఈజీ అండి. సో ఈ పచ్చడి చాలా బాగుందని మా వారు మళ్ళీ అడిగారు, అందుకని చెప్పేసి మళ్ళీ కూడా పెట్టానండి. ఇప్పుడు 2 టైమ్స్ పెట్టాను పచ్చడి. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో మరి పచ్చడి ఎలా వచ్చింది అని చెప్పేసి కామెంట్ బాక్స్లో చెప్పేయండి మరి, ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుస్తాను, అంతవరకు బాయ్ మరి.